హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు Catering Styleలో ప్రిపేర్ చేసే గోంగూర -మష్రూమ్ కర్రీని మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈ మధ్య ఒక ఫంక్షన్లో నేను ఫస్ట్ టైం గోంగూర -మష్రూమ్ కర్రీని టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. సరికొత్త టేస్ట్గా ఉన్న ఈ గోంగూర -మష్రూమ్ కర్రీ నాకైతే బాగా నచ్చేసిందండి. అందుకనే ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకొని ఒకసారి ట్రై చేసి రెండోసారి మీ ముందుకు తీసుకొచ్చాను. ఎంత కలర్ఫుల్గా ఉందో, ఈవెన్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మా కిచెన్లోకి రండి, ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఈ గోంగూర -మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేయడానికి మనకి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకటి గోంగూర, రెండోది మష్రూమ్. గోంగూరనైతే చాలా లేతగానే తీసుకున్నానండి. నాకైతే ఫేవరెట్, ఎంత ఇష్టంగా తింటానో అంత ఇష్టంగానే గోంగూర కర్రీస్ కూడా అలాగే ప్రిపేర్ చేస్తాను. సో అందులోని భాగంగానే ఈ గోంగూర -మష్రూమ్ కర్రీని కూడా నేను సెలెక్ట్ చేసుకుని మరీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఈ గోంగూరని క్లీన్ చేసుకొని ఉడకబెట్టుకోవడం కోసం ఒక ప్రెషర్ కుక్కర్లోకి గోంగూరని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం పసుపు, టూ స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని అందులోకి త్రీ టు ఫోర్ వరకు గ్రీన్ చిల్లీస్ని వేసుకున్నాను. ఇది వచ్చేసి ఆకుకూర కాబట్టి ఎక్కువ వాటర్ పట్టదండి ప్రెషర్ కుక్కర్లో దీన్ని ఉడకబెట్టుకోవడం కోసం. దానికోసం నేను ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇంకా లిడ్తో కవర్ చేసుకుని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. జస్ట్ ఫోర్ విజిల్స్ రాగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీమ్ పోయేంత వరకు వెయిట్ చేయాలి. వన్స్ స్టీమ్ పోయింది అనిపిస్తే ఓపెన్ చేసి చూస్తే మాత్రం గోంగూర మంచిగానే కుక్ అయినట్టు అనిపిస్తుంది. ఇంకా స్మాషర్తో మనం స్మాష్ చేసుకోవాలి. మరి పేస్ట్ లాగా ఏమి స్మాష్ చేసుకోవసరం లేదండి, జస్ట్ కచ్చాబిచ్చాగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. సో మనకి కంప్లీట్గా ఈ కన్సిస్టెన్సీతో అయితే సరిపోతుంది. ఇంకా దీన్ని మనం పక్కన పెట్టేసుకొని సెకండ్ ఇంగ్రీడియంట్ దగ్గరికి వెళ్ళిపోదాం. మన సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి మష్రూమ్స్. దానికోసం నేను గోంగూర క్వాంటిటీని బట్టి వన్ ప్యాకెట్ వరకు బటన్ మష్రూమ్ తీసుకున్నాను. ఈవెన్ మష్రూమ్ కూడా చాలా లేతగా అనిపిస్తుంది. ఈవెన్ మష్రూమ్ కూడా మంచి ప్రోటీన్ కాబట్టి గోంగూరలో ఉన్న విటమిన్స్, మష్రూమ్లో ఉన్న ప్రోటీన్ వల్ల ఈ గోంగూర -మష్రూమ్ కర్రీ మనకి చాలా చాలా వరకు హెల్తీగా ఉంటుందండి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా వైట్ కలర్లో ఉంది. ఈవెన్ కలర్ కూడా ఏమాత్రం చేంజ్ అవ్వలేదు. ఇంకా వీటిని ఒక్కొక్క మష్రూమ్ వచ్చేసరికి టూ పీసెస్ కానీ కట్ చేసుకొని అట్లా మొత్తాన్ని కట్ చేసేసుకుని రెడీ చేసేసుకున్నాను.
మ్యాక్సిమం మనం మష్రూమ్స్ని సపరేట్గాను, ఈవెన్ గోంగూరను కూడా సపరేట్గానే మనం కర్రీగా ప్రిపేర్ చేసుకుని ఉంటాం. కానీ ఈ రెండింటిని ఎప్పుడు ప్రిపేర్ చేసుకోకపోతే ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా ఈ మష్రూమ్ ముక్కల్ని నేను సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకుంటున్నాను. ఈ సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవడం వల్ల మష్రూమ్ కలర్ ఏమాత్రం చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి ingredients onions and tomatoes. Two వరకు బిగ్ ఆనియన్స్ తీసుకుని ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. ఈవెన్ టమాటోస్ కూడా టూ వరకు తీసుకుని వాటిని కట్ చేసుకుని ముందుగానే రెడీ చేసుకున్నాను. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్ తీసుకుని అందులోకి వన్ కప్ వరకే ఆయిల్ని వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక బిర్యానీ ఆకుని వేసుకున్నాను. బిర్యానీ ఆకు వల్ల మనకి కొంచెం స్మెల్ అనేది నాన్ వెజ్ స్మెల్ వస్తుంది. నెక్స్ట్ దాంట్లోకి మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. సో లిడ్ పెట్టి కవర్ చేసుకోవడం వల్ల చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయండి ఆనియన్స్. సో నేను అందుకని కవర్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నాను. ఆటోమేటిక్గా నాకు కావాల్సిన గోల్డెన్ కలర్లోకి ఆనియన్స్ అయితే వచ్చేసినాయి. జస్ట్ టూ ఆనియన్స్ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఆనియన్స్ యూజ్ చేసినా కానీ కర్రీ అనేది కొంచెం ఫ్లేవర్ చేంజ్ అవుతుంది. ఇంకా ఆనియన్స్ కలర్ చేంజ్ అవ్వగానే ఇంకా వాటిలోకి మనం వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యూజ్ చేస్తానే కర్రీస్కి చాలా మంచి టేస్ట్ అండ్ స్మెల్ కూడా బాగుంటుంది. సో దానికోసమే నేను ఏ కర్రీ ప్రిపేర్ చేసినా కానీ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని యాడ్ చేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ కొంచెం చేంజ్ అవ్వగానే ఇంకా అందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే టమాటోని ప్యూరీలా ప్రిపేర్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకు గోంగూర ఆల్రెడీ గ్రేవీగా ఉంది కాబట్టి నేను టమాటోని ఇట్లా స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా గ్రీన్ చిల్లీస్ వచ్చేసరికి ఆల్రెడీ గోంగూరలో వేసాను కాబట్టి ఇక్కడ ఎటువంటి గ్రీన్ చిల్లీస్ యూజ్ చేయట్లేదు. ఇంకా ఇందులోకి one spoon salt, one spoon పసుపు వేసుకున్నాను. గోంగూరలో కొంచెం సాల్ట్ ఆల్రెడీ యాడ్ చేశాను కాబట్టి తర్వాత ఫైనల్గా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు అని చెప్పి ఒక్క స్పూన్ వరకే నేను సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇది టమాటోస్ మగ్గేంత వరకు మనం ఇంకా లిడ్తో కవర్ చేసుకుని కుక్ చేసుకోవాలి. ఇట్లా మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటా ఉంటే మంచిగా టమాటోస్ కూడా మగ్గిపోతుంది. ఇంకా ఇందులోకి టూ వరకు కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసుకున్నాను. మ్యాక్సిమం నా కుకింగ్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఉంటుంది. ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయడం వల్ల వెజిటేబుల్స్ చాలా మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది. సో ఈవెన్ ఇది కూడా అలాగేనండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయడం వల్ల టమాటోస్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యి ఆనియన్స్ టమాటోస్ మంచిగా మగ్గిపోయింది. ఇంకా ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ కూడా యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, సాల్ట్ వాటర్లో మష్రూమ్ని యాడ్ చేయడం వల్ల మష్రూమ్స్ కలర్ ఏమాత్రం చేంజ్ అవ్వలేదు.
ఇంకా మష్రూమ్ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇంకా లిడ్తో కవర్ చేసుకోవాలి. ఈ కర్రీలో వచ్చేసరికి మష్రూమ్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి నేను ఎటువంటి వాటర్ కూడా యూస్ చేయకుండానే చాలా ఫాస్ట్గా అయితే కుక్ అయిపోయిందండి. చూసారు కదా వాటర్ ఎట్లా రిలీజ్ అవుతున్నాయో మష్రూమ్స్ నుంచి. ఇంకా అందుకని ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదు. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ మష్రూమ్స్ని మనం కుక్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. మష్రూమ్స్ కుక్ అవ్వకపోతే అవి రబ్బర్లా సాగిపోతాయండి. కర్రీ అసలు ఏమాత్రం బాగోదు. అందుకని కొంచెం లేట్ అయినా పర్లేదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మష్రూమ్స్ని ఉడికేంతవరకు కుక్ చేసుకోండి. అప్పుడైతేనే మష్రూమ్ టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా గోంగూరకు తెలుస్తుంది. ఈ మష్రూమ్స్ నుంచి రిలీజ్ అయిన వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. వన్స్ వాటర్ డ్రై అయిపోయి ఇదిగోండి ఆయిల్ రిలీజ్ అవుతుంది చూసారా. సో ఆయిల్ రిలీజ్ అవుతుంది అంటే దానికి అర్థం మష్రూమ్స్ ఆల్మోస్ట్ కుక్ అయినట్లు. ఒకసారి చెక్ చేసుకుని కుక్ అయిందా లేదో కన్ఫర్మ్ చేసుకుని తర్వాతే మనం అందులోకి రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. సో మష్రూమ్ అయితే మంచిగానే కుక్ అయిందండి. ఇంకా ఇందులోకి నేను వన్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ గోంగూరలో రెడ్ చిల్లీ పౌడర్ వేసాను కాబట్టి ఇక్కడ ఎక్కువ కారాన్ని వేయట్లేదు, జస్ట్ వన్ స్పూన్ వరకే. ఇంకా కాస్త ఎక్కువ వేస్తే స్పైసీగా ఉంటుంది కాబట్టి కర్రీ నేను వన్ స్పూన్ వరకే వేసుకున్నాను. గోంగూర వచ్చేసరికి పుల్లగా ఉంటుంది కాబట్టి దానికి ఎంత కారం వేసినా కానీ పట్టేస్తుంది. ఇంకా ఇందులోకి వన్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని జస్ట్ వన్ మినిట్ పాటు కుక్ చేసుకున్నానండి. ఇంకా అందులోకి ఫైనల్గా మనం ఉడకబెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకుని కుక్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసిన తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. అప్పుడైతేనే గోంగూరకి ఉన్న పులుపు అంతా మష్రూమ్కి పట్టి చాలా పర్ఫెక్ట్గా మనకి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేస్తే గోంగూర నుంచి కూడా ఆయిల్ అనేది రిలీజ్ అయిపోతుందండి. అంటే ఆల్మోస్ట్ మనకి కర్రీ అయితే రెడీ అయిపోవచ్చింది. నేను చెక్ చేస్తే సాల్ట్ కొంచెం తక్కువైనట్లు అనిపించింది, అందుకనే వన్ స్పూన్ వరకే ఎక్స్ట్రా సాల్ట్ని కూడా యాడ్ చేశాను. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి సాల్ట్ ఎక్కువగానే పడుతుంది, ఈవెన్ కారం కూడా ఎక్కువగానే పడుతుంది. ఇంకా అది యాడ్ చేసిన తర్వాత అందులోకి తురుము పెట్టుకున్న కొత్తిమీరను కూడా ఫైనల్గా వేసుకుని ఇంకొక టూ మినిట్స్ పాటు కవర్ చేసుకుని లిడ్తో కుక్ చేసుకున్నాను. ఇంకా అంతే, మనకు కావాల్సిన గోంగూర మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చికెన్, మటన్ లాంటి నాన్ వెజ్ ఐటమ్స్ కోసం ఆరాట పడతాం కానీ ఇలాంటి కర్రీస్ వల్ల దాని టేస్ట్ ఏమాత్రం తక్కువ ఉండదండి. ఎంత బాగుంటుందంటే ఈ గోంగూర మష్రూమ్ కర్రీ చికెన్ గోంగూర ఎట్లా టేస్ట్ అయితే ఉంటుందో అంతే టేస్ట్ ఈ గోంగూర మష్రూమ్ కర్రీ కూడా ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, గోంగూర మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేయాలి, ఉంటామండి.